స్టార్ ముగ్గులో కలర్. అక్కడే ముగ్గు, రథం ముగ్గు. రథం ముగ్గా ఇది. మస్తు పెట్టినావు స్టార్లు. స్టార్లతో రథం కనబడుతుంది. ఇగ్గుకపోయినా ఆయన కూర్చున్నాడుగా రథం ఇగ్గుకపోయానికి.
హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. అందరికీ కనుమ, సంక్రాంతి, బోగి శుభాకాంక్షలు అండి. ఇంకా రేపైతే కనుమ కదా, కనుమ శుభాకాంక్షలు అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదైతే బోగి రోజు అన్నమాట. బోగి రోజు అయితే ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే వేసాము.
పెట్టు.
లోపలైతే అక్క తెల్ల ముగ్గుతోనైతే వేసేసింది. ఇంకా తెల్ల ముగ్గుతో వేసేస్తే ఇంకా అందులో స్వీట్ వచ్చేసి నేను కలర్ నింపుతా అని చెప్పేసి కొద్దిసేపు అయితే అన్నదనమాట. ఏడ్చింది. ఇక సరే అని చెప్పేసి రింప అని చెప్పగానే ఇంకా మంచిగా రింపింది అనమాట. అన్నిట్లో కలర్స్ అయితే ఇంకా ఇంట్లో అయితే స్వీట్ రింపింది. ఇంకా బయట అక్క, నేను, బావ ముగ్గురం కలిపి ఇంకా బయట అయితే ఇంకా రథం ముగ్గేసింది అనమాట. కింద ఇంకా గీరలు వేయలేదు, వాటికైతే ఇక చక్రాలు కూడా వేస్తుంది అన్నమాట కింద. ఇంక ఇది ఫిలప్ ఇది మొత్తము ఫిలప్ చేసేసినాక వేద్దామని చెప్పేసి.
తెల్లది మళ్ళా తెల్లది
ఉండు ఉండు.
కొద్దిగా చేతిలో.
మమ్మీ, సన్ ఏది అక్కడ? Sun sun.
ఇంకా అక్కడైతే ఇంకా అట్లా ముగ్గు అయితే వేసేసామన్నమాట బోగి రోజు. ఇంకా బోగి రోజు రథం ముగ్గు అయితే మంచిదని చెప్పేసి ఇంకా రథం ముగ్గు అయితే వేసామన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా ముగ్గులు అయితే పెట్టేసుకున్నామంట. కల్లాపు అయితే చల్లేసింది. కల్లాపు చల్లేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసింది అన్నమాట. ఇంకా అందులో ఇంకా మేమైతే ఫిలప్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా అయిపోయింది అనమాట లాస్ట్ ఎండింగ్. ఇంకా వైట్ ముగ్గుతో మళ్ళీ మనం రంగులు వేస్తుంటే ఆ కడలో వైట్ పోతుంది కదా, అందుకని చెప్పేసి మళ్ళీ పైనుంచి వైట్ ముగ్గు అయితే వేసుకొని వస్తూ ఉన్నాం అన్నమాట. మొత్తం అక్కడైతే మొత్తం అన్నిట్లో అన్నీ ఫిలప్ చేసేసాం. కానీ సూపర్ అంటే సూపర్ ఉంది ముగ్గు అయితే. చూడండి ఎంత బాగుందో. ఇంకా చక్రాలు వేసినాక చక్రాలు వేసినాక ఇంకా అటు ఇటు ఇంకేం వేయలేదు, ఇంకా తామర పూలు అయితే వేసేసామన్నమాట. ఇక్కడ ఒకటి, అక్కడొకటి, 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 ఇక్కడొకటి, మళ్ళీ ఇక్కడొకటి, ఎన్ని ఇటు 3 ఇటు 3 6 వేసాము. ఇంకా అందులో వేసేసాక ఇంక ఇంట్లో అయిపోయింది అనమాట. గొబ్బెమ్మలు పెట్టేసి ఇంక ఇంట్లోకైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇంట్లో ముగ్గులు చిన్నగా వేసామన్నమాట. ఇంటి ముంగట కూడా వేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంటి ముంగట అయితే చిన్నగా అక్కడొకటి అక్కడొకటి. ఇంకా అమ్మోళ్ళ కాడ ఇంకో ఇక్కడ అమ్మోళ్ళ కాడ ఈ చిన్న లోటస్ వేసింది. ఇంకా అక్కోళ్ళ ఇంటి ముంగట ఇంకా అలాగ వేసింది అనమాట చిన్న చిన్నగా ముగ్గులు అయితే. ఇంకా మేము బయట రింపుతూ ఉంటే ఇంకా స్వీట్ అయితే బయట అన్ని ఇంట్లో అన్నిట్లో ఈ చిన్న వాటిలలో అయితే రింపుకొస్తుంది. ఇంకా అక్కడైతే సంక్రాంతి సాంగ్స్ అయితే డెక్కులో వాడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడైతే ముగ్గు కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇది అయిపోయాక కొన్ని ఫోటోలు అయితే దిగేసామన్నమాట. ఇంకా దాని దగ్గర రథం దగ్గర అయితే రథం అయితే సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. తర్వాత ఇంకా భోగి రోజు భోగి పండ్లు అయితే పోయాలి కదా పిల్లలకి. నేను ప్రతి భోగికి ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరం పిల్లలకి భోగి పండ్లు అయితే పోస్తానండి. ఇంకా ప్రతి వాళ్ళు పుట్టిన కాంచెలు నేను భోగి పళ్ళు అయితే ప్రతి సంవత్సరం వాళ్ళకు పోసుకుంటూనే వస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బయట మన రథం దగ్గర కూర్చోబెట్టి బయట కొన్ని పోసి మళ్ళీ ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో కొన్ని పోసాము. ఇంకా అదైతే వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అన్న ఇంక ఈరోజు అనమాట. ఇంక ఈరోజు అయితే మన పిల్లలకైతే మనమరాళ్ళకి గాజులు అండ్ మనమళ్ళకి టవాలలు, ఒక మనమనికి ఒక 5 లడ్లు, ఇంకో మనమనికి ఇంకో 5 లడ్లు, టవాలలు ఇట్లా పెట్టన్నట. ఆడపిల్లలు ఉంటేనేమో ఆడపిల్లలకి గాజులు, అంటే అమ్మమ్మ తరపున బిడ్డల పిల్లలకి గాజులు, మనమళ్ళు ఉంటే టవాలలు, ఒక మనమనికి 5 లడ్లు ఇట్లా పెట్టన్నట. ఇంకా అందుకని చెప్పేసి స్వీట్కి అయితే 2 డజన్ల గాజులు తీసుకొచ్చి అయితే పెట్టిందన్నమాట. పెట్టి ఇంకా 5 లడ్డూలు అయితే పెట్టింది స్వీట్కి అయితే. ఇంకా తర్వాత సోనుకు సన్నికి వీళ్ళకి కూడా పెట్టేసింది అనమాట. స్వీట్ ఇంకా సోనుకు సన్నికి టోనికి వీళ్ళందరికీ పెట్టేసింది అన్నమాట. ఇంకా ఇక్కడ వాళ్ళకి పెట్టినాక ఇంకా తర్వాత అక్కోళ్ళ ఇంటికి అయితే పోదామని చెప్పేసి డిసైడ్ అయిందన్నమాట. ఇంకా అక్కోళ్ళ ఇంటికి మరి రేపు వెళ్తుందో ఎల్లుండి వెళ్తుందో తెలియదు. ఇంకా ఇక్కడ మేము వెళ్తామని చెప్పేసి ఇంకా వాళ్ళతో కలిపి సోనుకు సన్నికి కూడా పెట్టేసింది అనమాట. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. బాయ్. రేపటి వెళ్తే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.